నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
గిరిజన విద్యార్థుల భవిష్యత్ బాగుండాలంటే చదువు ఒకటే మార్గం. బాల్య వివాహాలను అమ్మాయిల తల్లిదండ్రులు ప్రోత్సహించవద్దు. జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్. స్త్రీ, పురుష అనే భేదం లేకుండా అమ్మాయిలను తల్లిదండ్రులు బాగా చదివించాలని ST commission member Vaditya Shankar Naik. Tirupati గిరిజన విద్యార్థులు బాగా చదువుకుంటే వారి భవిష్యత్తు బాగుంటుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వారి సంక్షేమం దిశగా అడుగులు వేస్తుందని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. స్థానిక బైరాగిపట్టెడ గిరిజన భవనం నందు బిర్సా ముండా జయంతి సందర్భంగా గిరిజన సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో గిరిజన స్వాభిమాన ఉత్సవాల నిర్వహణ కార్యక్రమంలో జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి సూర్యనారాయణ, ఎస్టీ కమిషన్ మెంబర్ వడిత్య శంకర్ నాయక్, గిరిజన సంఘాల నాయకులతో కలిసి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. బిర్సా ముండా జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి జిల్లా కలెక్టర్ పుష్పాంజలి ఘటించారు. సాంస్కృతిక కార్యక్రమాల అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గిరిజన సంక్షేమం కోసం ఎన్నో త్యాగాలు, పోరాటాలు చేసిన బిర్సా ముండాని స్ఫూర్తిగా తీసుకొని గిరిజన విద్యార్థులు అభివృద్ధిలోకి రావాలని తెలిపారు. గిరిజన అమ్మాయిలు 10వ తరగతి వరకు చదివి ఆపై చదువు మానేసి పెళ్లిళ్లు చేసుకోవడం వలన వారు అనుకున్న కలలను ఎప్పటికీ నెరవేర్చుకోలేరన్నారు. ఉన్నత చదువులపై ఆసక్తి పెంచుకోవాలన్నారు. కావున ప్రతి గిరిజన అమ్మాయిలు 10వ తరగతి వరకే కాకుండా ఉన్నత చదువులు చదివించాల్సిన బాధ్యత వారి తల్లిదండ్రులది అని తెలిపారు. ఎస్టీ కమిషన్ మెంబర్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజన జీవితాలని వారు కష్టసుఖాలను తెలుసుకునే విధంగా జాన్ జాతీయ దినోత్సవాలను ప్రతి సంవత్సరం నవంబర్ 15వ తేదీన జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. జిల్లా గిరిజన శాఖ అధికారి మాట్లాడుతూ భగవాన్ బిర్సా ముండా 150వ జయంతిని ప్రతి సంవత్సరం నవంబర్ 15వ తేదీన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు అన్ని రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘాల నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సంస్కారంలో మన ఎవరికి తక్కువ కాదు కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకున్నప్పుడే మన సమాజం, మన జాతి, మన కుటుంబాలు, ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుపడుతుందనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
మంచి స్ఫూర్తిదాయకంగా వాళ్ళందరూ నిలుస్తారు. మీరు కూడా జీవితంలో మీరు ముందుకెళ్తారు. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మన మిగతా ట్రైబల్ పిల్లలందరినీ కానీ కుటుంబాలందరినీ కూడా మీరు పైకి తీసుకురాగలుగుతారు. ప్రభుత్వం కూడా గౌరవ ప్రధానమంత్రి గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఇప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల కోసమే మనకి జిల్లా యంత్రాంగాన్ని కూడా ఎక్కువ శాతం సమయం కేటాయించాలని, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని కూడా మాకు ఎప్పుడు ఆదేశాలు ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇందాక మన గౌరవ సభ్యులు గారు చెప్పినట్టు ఖచ్చితంగా కూడా గిరిజన పిల్లల్ని మరీ ముఖ్యంగా మహిళల్ని, ఆడపిల్లల్ని 10 తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ ఖచ్చితంగా డిగ్రీ అయితే ఇంకా ఎంబీబీఎస్ కానీ, IT కానీ, ఇంజనీరింగ్ కానీ ఏదైతే వాళ్ళకి నచ్చింది చదివించాలి. మీరు కూడా కుల పెద్దలు ఉన్నారు, మీరందరూ కూడా మిగతా వాళ్ళని కొంచెం మోటివేట్ చేసి వాళ్ళకి ఈ జరుగుతున్న దీన్ని అరికట్టేలా చూడాలి. మీరు కూడా చదువును కనుక నిర్లక్ష్యం చేస్తే మాత్రం చాలా ఇబ్బందులు వస్తాయి. దయచేసి పిల్లలందరూ కూడా కష్టమన్నా నష్టమైనా బాగా చదువుకొని మంచిగా హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు చేయాలి.
ఇంకా వినిపించలేదు. సన్మానించడం జరుగుతుంది. గారిని సన్మానించడం జరుగుతుంది.